అచ్చే కొడుకుని చూసినాడు చూసినాడే కన్న తండ్రి.
అచ్చ కొడుకుని చూసినాడు చూసినాడన్న కన్నా తండ్రి.
కన్న తల్లియా రాలేదు కొడుకు ఎందు కొరకు వస్తున్నాడు
రామో దేవారామ దేవారామ దైవారామ
కుమారా బాలరాజా రారా తనయ్యా బాలరాజా రారా కొడుకు బాలరాజా.
నానా. ఆహా రారా తనయా బాలరాజా నా కొడుకా బాలరాజా.
సభలోన వచ్చినవయ్యా కూర్చుండు పైన
సభలోన వచ్చినావు కూర్చుండు కురిసి శీల పైన.
కుమారా ఎన్నడు రాలేదు అటువంటి సభ లోపలకు రాజా కచ్చిన కాడికి వచ్చినావు.
అవును
ఏమి కావాలా కోరుకోరా, కోరింది నీకు ఇస్తా కొడుకా.
ఏమి కావాలా కోరుకోరా కోరింది ఇచ్చేదాను.
ఆ పుస్తకాలు నీ ఏమి కోరి నువ్వు వచ్చినావు
అయ్యో ఓ దేవో దేవారామ దేవారామ దైవారామ.
కుమారా? కుమారా బాలరాజా
నానా
కొడుక బాలరాజా
నా కొడుకా
కొడుకా సభ లోపలకు ఎన్నడు రాలేదు రాజకచ్చి కాడికి వచ్చావు. నీకు పుస్తకాలు పెన్నులు కావన్నా నీకు డ్రెస్లే కావన్నా ఏమి కోరి వచ్చినావు? 5 నిమిషాలు కూర్చుండి నీ కోరిక ఏందో నాకు చెప్పు. నీ కోరిక నెరవేరుస్తారో కొడుక బాలరాజా.
కొడుకా.
నాకు పెళ్ళం కావాలని అయ్యో
నీ చెప్పిన మాట అద్మాష్
మాటనే గన్నిగానం కావాలంటున్నాడు, పెళ్ళం కావాలని ఎట్లా చెప్తావు? చెప్పొస్తుందా?
నానా వచ్చిన కొడుకొని ఒక్క దగ్గర తీసుకొని ఒక్క తొడపైన కూర్చుండ పెట్టుకొని కన్న తండ్రి తండ్రి తొడపైన కూర్చున్నాడు పిల్లవాడు బాలరాజు. కొడుకా నీకేమి కావాలి? మరి నీకు డ్రెస్సులు కావన్నా, నీకు పెన్నులు కావన్నా, నీకు పుస్తకాలు కావన్నా, ఏమి కావాలా కొడుకు అని చెప్పి అంటాడు. కానీ భార్య కావాలన్నా కొడుకు అని అయితే అడుగుతలేడు.
అస్సలు ఎత్తలేడు.
ఈ మాట అడుగుతే అయిపోతుండే కదా నానా. మరి ఈ రోజు దేవతలు నాకు ఏమి వద్దా నానా, ఈ రోజు దినమందున ఏమి కావాలా కొడుకు అని చెప్పి అన్నావు నానా.
ఆహా ఆహా
చదువడి లోపల ఒక రాజకుమారుణ్ణి, దేశానికి ఒక రాజువు నీవు, దేశానికి రాజు ఒక రాజు కొడుకుని నేను.
అంతే. అవును,
మరి చదువడిలకు పోయిన నాన్న నా దోస్తాను పిలవన్న 500 మంది పిలవాళ్ళు చదువుబడిలోకి చదువుకోవడానికి వచ్చారు.
500 మంది స్కూల్ కాలేజీ
కాలేజీ పిల్లలు నాతోటి పిల్లలు అందరికీ బంగారు ఒక ముందు ఉంగరాలు బట్టబలు ఉన్నాయి నాన్న.
అవును నానా.
మరి నా దోస్తాను అందరూ కళ్ళ చూసి ఏమయ్యా, ఒక దేశానికి నీ తండ్రి రాజు, రాజు కొడుకు ఒక యువరాజువు నీవు, మరి దేశము తక్కువ లేదు, ధనము తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, ఎక్కడ
రాజు
తక్కువ లేదు.
చూసినా కోట్ల ద్రవ్యం కొనసాగుతాంది.
అవును
మరి మా అందరికి ఒక్క బంగారు ముద్దు టుంగరాలు ఉన్నాయి, మరి నీ ఒక్క ఏలు కన్నా బంగారు ముద్దు టుంగరం లేదని చెప్పి అందరూ నాన్న నన్ను ఒక్క నిలదీశారు.
ఉన్నాయి.
ఈ రోజు దినమందున నాకు ఒక్క బంగారు
ఆహా
ఉంగరం మీద తొప్పు కొట్టింది.
ముద్దు టుంగురం ఇవ్వరాదా ఓ నాన్న తండ్రి ఉంగరము ఇవ్వాలి నాన్న.
అదే డాక్టర్ అడుగుతాడు తల్లి.
నేను గందుకొరకు వస్తీనే నాన్న, ఓ నాన్న తండ్రి గందుకొరకు వస్తీనే నాన్న. మన ఒక్కళ్ళ కన్నా ఒక్క ఏలుగు లేదు నాయన. నాకు ఒక బంగారు ముద్దు టుంగరం కావాలని చెప్పి వస్తేని నాన్న, నాకు ఒక్క బంగారు ముద్దు టుంగరం ఇస్తే తీసుకొని వెళ్ళిపోతానే.
నానా అయ్యా అయ్యయ్యో కొడుక బాలరాజా, కాలేదు పిల్లలు అందరికి ఒకటి రెండు బంగారు ఉంగరాలు ఏటమని ఉన్నాయి.
అయ్యా
ఒక రాజు కొడుకు నీకు ఏలుకొక ఎన్ని ఉంగరం లేదని చెప్పి అందరూ చెప్పనాడిండ్రా కొడుక, నిన్ను దించేసిండ్రా, నీకు నిన్ను ఎగ్గుల పెట్టిండ్రా,
అవును
అవును నానా.
అందరూ నిలదీశారా.
ఆ
రేపు కరకర పొద్దు ఓడిచినాక కొడుక నువ్వేం బాధపడకు.
బాధపడకు.
రేపు కాడటువంటి ఎవరు తక్కడి బంగారం కొండపోయి అవసర
కొండ పోయి
అసలు ముచ్చట కత్తలేడు మళ్ళా.
రామయ్య ఇంటికి పోయి తక్కడి బంగారము తోటి 4 ఏళ్ళు అటువంటి ఏళ్లకు 4 ఉంగరాలు చేసేదాను.
తోటి
బలిరామయ్య రామ రామ,
రేపు కాదు
బలిరామయ్య రామ రామ.
మాయ మాట చెప్పాలి కాదు.
కొడుకు చెప్పిండు కానీ తండ్రికి అట్లా చెప్తాడు.
కొడుకా
రేపు కరకర పొద్దు ఒడక ముందు నటువంటి తక్కడి బంగారం కొండపోయి కొడుక వజ్రాలతో నీకు అటువంటి ఉంగరాలు చేసిస్తా.
అయిపోయింది.
రేపు రేపు ఇప్పుడే ఆగానని చెప్పానంటే రేపటికి వచ్చింది.
4 4 4
నా తల్లి దగ్గరనే అట్టేసి వేసిన పోతానని రేపటి దాకా అంటే ఆగుతానా? రేపటి దాకా నా భార్యను చూడకుండా ఉండాలంటే నేను బతుకుతానా?
నిద్ర పట్టదు కొడుకు.
నిద్ర పట్టదు, పంటే నిద్ర పట్టది, తింటే తిండిపోదు నాన్న.
మళ్ళీ
రేపటి దాకా అంటే నాకు వద్దు నాన్న, నాకు ఇప్పుడు కావాలా నాన్న. ఓ నాన్న
నాలుగెందుకు నానా?
ఇప్పుడు కావాలా నాన్న.
నాలుగెందుకయ్యా?
నాలుగేళ్లకు నాలుగు ఎందుకు నాన్న?
ఒక్కడు చాలు.
ఒక్కటైతే చాలు నాకు, ఒక్కటే చాలు.
ఒక్కటే చాలా. అయ్యో బేటా, అయ్యయ్యో కొడుక 4 ఉంగరాలు నాకెందుకు నానా, ఒక్కటే ఉంగరం కావాలన్నావు కొడుక.
అవును.
కానీ నువ్వు పెట్టుకుని పుట్టిన 21 రోజు నాడు పంజాబ్ నుంచి బ్రాహ్మణులు తీసుకొచ్చి బ్రాహ్మణులు అటువంటి వైలో అక్కడ పేరు పెడితే 5 పిల్లగాడు పుట్టిండు బాలరాజు.
అవును.
6 నెలల పిల్లగానికి 3 నెలల పసిబాలను చూసి పెళ్లి చేస్తే కొడుకు భర్తలు లేకుండా చనిపోతాడని చెప్తే కొడుక అయితే
అట్లా
వచ్చేసింది లైన్లోకి వచ్చింది, లైన్లోకి వచ్చింది, అదే సిగ్నల్ వచ్చింది.
4 దేశాలు వెతుకున్నాను రాజమోటం దేవాగిరి నగరము. నీ మామ దేవేంద్రరాజు, నీ అత్త దేవగన్య, నీ భార్య పాప నాగమ్మ.
నాగమ్మ.
6 నెలల పిల్లగానప్పుడు కొడుక 3 నెలల పసిబాలకుడికి పెళ్లి చేశాము. పెళ్లి గుర్తులు నీ మామ పెట్టి మీ అత్తగారు పెట్టి ఉంగరము.
అవును.
నీ భార్య పాప నాగమ్మ కొడుక 15 రోజులు ఇంకో నెల రోజులైతే ఆగిపో కొడుక. ఈడేడు నాస్త్రీ ఇంటి మీద ఉన్నని చెప్పి కన్న కొబ్బరి చెప్పి అటువంటి జాబ్ వచ్చింది.
నెల రోజులు కాదు, ఒక్క రోజు ఆగేవాడిని కాదు, కానీ ఎల్లుడే
లేదు ఒకటే.
ఇంకొక 15 రోజులు నెల రోజులు ఆగు,
కావాలి.
అయ్యో ఒకటి.
అవును.
నీ భార్యను తీసుకుని వస్తా కానీ నీ అత్తగారు పెట్టిన ఉంగరం తీసుకోవురా కొడుక.
జై.
అత్తగారు పెట్టిన ఉంగరం తీసుకో కొడకా, రారా ముద్దులయ్య చిన్ని నా కొడుకా, రారా రావురా బాల రాజా, రాజా రావురా కన్నా కొడుకా.
మామ దేవేంద్రరాజు, అత్త దేవకన్య, నీ భార్య బాబా నాగమ్మ, అత్తగారు ఉంగరం కొడుక.
నాగమ్మ నీ భార్య బాబా నాగమ్మ, రావురా నాగమ్మ కొడుకా, నీ భార్య నా పాప నాగు.
అది ఒక్కటే మధ్యలో జరుగుతుంది, వేరే
అత్తగారి ఉంగరం కొడుక నేను పెట్టుకోరా కొడుకు.
నానా గవన్నీ ఎందుకే, నాకు ఉంగరం ఇయ్యు, తొందర వెళ్ళిపోతా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కావు.
మంచిగా చదువుకో కొడుక.
ఏ మంచిగా చదువుకుంటా నానా.
మంచిగా చెప్పినవే అయ్యా అడ్రాసు.
అదే బేట, ఎందుకంటే మంచిగా చదువుకో.
ఎప్పుడు పోవాలని నాకున్నది నా కొడక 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 నా
అవ్వట్లనే చెప్పింది, నువ్వు మంచిగా చెప్పినవే అయ్యా.
అయ్యా
కన్ను లేని వాళ్ళకు ఇల్లు చూపించినట్టు చూపించినవే అయ్యా.
ఇక బంగారు ఉంగరం తీసుకో, ఏలుగు పెట్టుకో, లేదంటే 4 ఉంగరాలు చేస్తా.
ఓకే అద్దు నాన్న, ఇది ఒక్కటే చాలు.
ఇది ఒక్కటి చాలు.
అది ఒక్కటి చాలు కదా.
ఇంకా నాలుగు చేపించేదాకా నీకు టైం ఉన్నది కావచ్చు,
కానీ
టైం లేదు ఇప్పుడు మన దగ్గర లేదు.
కానీ నాకు టైం లేదు, నాకు లేదు.
నానా, కానీ ఖాళీతో అయితే మంచిగా చదువుకో, ఎవరిని కొట్టకు, ఎవరిని తిట్టకు.
ఏ ఓకే నానా,
ఎందుకంటే సినిమాలు చూసుడు, సిగరెట్ అటువంటి సిగరెట్లు పట్టుడు, అయితే నువ్వు షికారు చేసేవు బిడ్డ, మంచి పేరు తెచ్చుకో.
లేదు లేదు నానా. నానా నేను చదివడికి వెళ్ళిపోతున్నా నానా. ఓరా కొడుకని చెప్పి నీ ధర్మ నోట సెలవు పెట్టారా ఓ నానా నరగన్న తండ్రి, ధర్మ నోట సెలవు పెట్టారా
నా తండ్రి
నానా. ఇక నేను పోయి వస్తాను, నీ ధర్మ నోట సెలవు పెట్టు.
అయ్యో ఏమన్నా అవునా ఊరు పోతున్నావా, ఏమైనా బజారు పోతున్నావా, ప్రయాణం పోతున్నావా?
లేదు నాన్న, లేదు నాన్న.
కాలేజీ ఎన్నడలేదు నాన్న, నేను కాలేజీ పోతున్నా, నాకు దీవించు.
కానీ నాన్న,
ఎన్నడూ అనలేదు, ఈ రోజు అంటున్నావు.
కానీ సభ కచేరికి అడిగాను ఎప్పుడు అన్న వచ్చానా నేను?
రాలే రాలే.
అందుకొరకే కాదా నాన్న.
అందుకే అంటాడు, అందుకే అంటాడు.
శుభంగా పోయి కొడుగా లాభంగా తిరిగి రారా.
శుభంగా పోయి కొడుకా, లాభంగా తిరిగి రారా, శుభంగా పోయి కొడుకా.
ఎవరిని కొట్టబోకు, ఎవరిని తిట్టవోకో,
ఎవరిని తిట్టవోకు, ఎవరిని తిట్టవోకు, ఎవరిని కొట్టవోకు.
హాయ్. ఊర్లో మంచి పేరుంది కొడుకా, ఎవరిని కొట్టకు ఎవరిని తిట్టకు, కాలేజీలో మంచిగా చదువుకో.
ఉంది. అవును.
సరే నాన్న, ఇక పోయి
అట్లానే కొడుకు బిడ్డని ఎత్తుకొని నువ్వు రారా, అట్లానే కొడుకు బిడ్డని.
ఏందిరా నువ్వు బాగా అటువంటి వాగుతావు?
ఏ వాళ్ళ కొడుకు బిడ్డ ముచ్చట చెప్తాడు.
పెళ్ళైనాక ఉంటారా?
నీ కొడుకు బిడ్డ ముంచట.
పెళ్ళైనాక నీ కొడుకు బిడ్డలు ఉంటారా?
అరే తర్వాత రా, మా కోడలు వచ్చినాక ఇప్పుడు
అది
ఇక్కడ
ముచ్చట కాదు.
మళ్ళీ
ఉంటే ఇంకా 2 గంటల టైం అయితే నా తండ్రి సభ కచ్చిరు చుట్టూ చేసుకొని వస్తాడు.
అతడు
మరి ఇంటి లోపల నేను అగపడకపోతే నా తండ్రి నన్ను ఏమి చేస్తాడు? ఇక నానా నేను పోతున్నానని చెప్పి కన్న తండ్రి దీవెన తీసుకొని బాలరాజు పాపనాగమని చెప్పి బంగారు ముద్దుడుంగరం మీద రాసి ఉన్నది మొదలే బంగారు ముద్దుడుంగరం తీసుకొని పిల్లవాడు నా కన్న తల్లి వద్ద కన్నా తందరా
చేస్తాడు. తీసుకొని అవును. కన్న తల్లి వద్దకైనా తందనా
వస్తాడు బాలరాజు తందరాను.
వస్తాడు బాలరాజు తందనా.
బాలుడు బాలరాజు ఆ రోజు దినముందున పిల్లవాడు ఒక కన్నా తల్లి వద్దకు చేరుకున్నాడు.
ఆహా.
కన్న కొడుకురా వంగా కన్న తల్లి చూసింది, రాడ కొడక ఓ బాలరాజా నా చిన్ని కొడుక,
రారా కొడుకు నా బాలరాజా
నా చిన్ని కొడుకా
కొడక నీ తండ్రి నిన్నేమి అన్నాడురా కొడక, కొట్టినాడా తిట్టినాడా కొడుక
తందానా తానా
ఆ తందనా తానా.
తందానా తానా.
ఏరా కొట్టినా నానా?
అమ్మా నీ తండ్రి ఏమన్నాడు కొడుకని చెప్పి అన్నావు నా తల్లి.
నీ కొడుకు
ఆహా.
కానీ 9 నవమాసాలు మోసి 12 నెలలు చాది
కూడా అది
సారీ.
పొద్దు మానేడు పాలు మాపు మానేడు పాలు ఇచ్చి చాదావు. మరి నా కొడుకు ఏమైతుందో, నా కొడుకు పోతే ఎప్పుడు వస్తాడు ఏమవుతాడు అని చెప్పి నీ ఆలోచన నా తల్లి.
అవును. ఆహా.
నా తండ్రి దగ్గరికి పోయినా, నానా ఏ నన్ను కొడతాడా నా తండ్రి?
కొట్టిందా?
నన్ను కొడతాడా?
నీ కొడుకు
ఈ వయసులో నన్ను కొడతాడా నా తండ్రి?
ఏమన్నావు ఇంతకడ?
తండ్రిది భయం తల్లిది భయం ఓకే, కానీ ఈ వయసులో కొడతాడా? సభ కచ్చిరి కాడ నూరారు మందిలో నా తండ్రి కొడతాడా?
కొట్టాడు.
కొట్టాడు కానీ ఏమన్నావు?
నీతోనే అన్నట్టు నా తండ్రితోనే అన్నా. నానా అత్తగారి పట్నం పోతా, నా భార్య పాప నాగమ్మ, మరి దేవాగిరి నగరం నా మామ దేవేంద్ర రాజు, నా అత్త దేవకన్య, నా భార్య పాప నాగమ్మ.
ఇప్పుడు అబద్ధం ఆడుతా ఉంటా.
నేను అత్తగారి పట్నం పోతా ఓ నాన్న నలగన్న తండ్రి
అత్తగారి
అత్తగారి పట్టం
పట్నం పోతా,
అమ్మారు అన్నగన్న తల్లి అత్తగారి పట్నం.
పోతాను చెప్పినానమ్మా,
నాన్న అత్తగారి పట్నం పోతానని చెప్పాను ఒకటే మాట.
అంటే
కూర్చున్నోడు నా తండ్రి దిగ్గున లేచిండు.
ఉరికిటోనికేమో ఉరికిటోనికి చెట్ల మరుగు, బొంకిటోనికి నేరగా మరుగు, పిత్తిటోనికేమో పిర్రల మరుగు.
నా అమ్మ నాన్న అత్తగారి పట్నం పోతానని చెప్పాను. మా నాన్నేమనమంటే కొడక ఇంకా 3 రోజులు అయితే నేను పోయి కోడల్ని తీసుకొని వస్తాను చెప్పాను కొడక, మరి నేను పోతానని చెప్పి అంటాను కొడక. మంచిదరా నా తండ్రి పోయిరారని చెప్పి నా తండ్రి దీవెన పెట్టిండు తల్లి. పోతానే నా తల్లి దీవెన పెట్టి
అమ్మారో కన్నా తల్లి
నేను అత్తగారి పట్నం పోయాను, నీ ధర్మానోట సెలవు పెట్టావే. అత్తగారి పట్నం పోయేదాను.
అత్తగారి పట్టం పోయేదాను అత్తగారి పట్టం పోయేదాను.
నా తండ్రి ఒక అత్తగారి పట్నం పొమ్మని నా తండ్రి సెలవు పెట్టిండు.
అవును
నీ ధర్మనోట సెలవు పెడతామంటే అత్తగారి పట్నం పోయి వస్తానే.
అవ్వా అట్లా చెప్పిన పడితే అంగ పెట్టి గుద్దుతుండేనే అవ్వా.
అత్తగారి పట్టం బొమ్మంటే నీ తండ్రి వల బొమ్మ నీకు సెలవు పెట్టిండా కొడుకా? నమ్మవోను నీ మాట నమ్మారా నా బాలరాజా.
నమ్మంటే ఉంది కదా, ఉంగరం ఉన్నది.
నమ్మారు నీ మాట నమ్మారు నా కన్నా కొడుకా.
నా బాలారాజా
కొడుకా నాతోటి అబద్ధాలాడకురా,
తందానా తానా
బాలారాజా
నీ తండ్రి గురించి నాకు తెలుసు కొడుకా.
నా బాలారాజా.
తందానా తానా.
అట్టి మాటలు ఎందుకు చెప్తావురా? దేశానికి రాజు 10 మందికి న్యాయం చెప్పేవాడు నీ తండ్రి నిన్ను అత్తారి పట్టం బొమ్మని సెలవు పెడతాడా?
ఆహా
నమ్మను. నీ తండ్రి ఎలాంటి వాడో చేసుకున్న భార్య నాకు తెలుసురా, నీకేం తెలుసురా?
తెలియదా మీ అయ్యకు తెలియదా? మీ అయ్యకు తెలియదా? ఆ తొవ్వ తెలియదా?
ప్రేమ
దారి తెలియదా?
అదేనే పిచ్చిదానా, నాకు తెలియదని చెప్పానన్నావు.
ఉంగరం
నేను అదే నా తండ్రితో అన్నా, నానా మరి నీ పోతాను చెప్పానంటే అమ్మ పోనిస్తుందో పోనీయదో నాన్న చెప్పాను. నా తండ్రి ఏమన్నాడు తెలుసా?
ఉంగరం
అదానా హాడది, తొడుగుతే కాలుకు,
నన్ను
చెప్పు.
ఇడిస్తే పంచకు.
ఎస్
ఇంటి లోపల ఉండే నీ కన్న తల్లి కొడుక నీవు పోవంగా అద్దంటదా, పోయిరారా కొడుకు అని చెప్పాడు.
ఏనుగంత ఏనుగంత. అవును,
మరి ఈ రోజు దినమందున చిన్ననాడు మాకు పెళ్లి కాంగ బంగారు ముద్దు టుంకులు ముక్కు కానవాలంట అమ్మ బాలరాజు పాపనాగమ్మని చెప్పి దీని మీద బంగారు ముద్దు టుంకురం ఇచ్చాడు నాన్న.
ఆహా
మీ తల్లి అంటే
ఈ ఉంగరం ఈ తల్లి అంటే ఈ ఉంగరం చూపించి అత్తగారి పట్నం అమ్మ అమ్మన్నాడే కన్న తండ్రి
ఏయ్
అత్తగారి పట్టామునమ్మ కొమ్మనానే
అత్తగారి పట్నం
నమ్మియాల మరి.
కన్నారే అత్తగారి పట్టామునమ్మ.
దీని దాని కొమ్మ దీని పెట్టిండు.
అమ్మా దాన్ని ఏం చూస్తాను ఇంకా
అయిపోయా.
Time waste, time waste.
time అవుతుంది ఇక్కడ వస్తాడు లేకపోతే
సాక్ష్యం ముంగడికి వచ్చినాక,
పోవాలి మనం.
నా భాగవతం బయట పడుతుంది.
సాక్ష్యం ముంగడికి వచ్చినాక ఇంకేం చేయాలి
వచ్చిందంటే నా భాగవతం బయట పడుతుంది మళ్ళీ.
ఇంకేం లేదు.
నా తండ్రి వచ్చాడంటే చెండి ఆడిస్తాడు నా తండ్రి నన్ను.
అంటే అత్తారి పట్నం మొదలని చెప్పి నువ్వు చెప్తే నీ ఉంగరం బిడ్డ, నాకు మీటింగ్ ఉన్నది, నాకు పంచాయతీల పడవలు ఉన్నాయి, పంచాయతీల పడవలు ఉన్నాయి, నేను ఓడాయి
భయపడతాను అనుకున్నావా? అదే మీటింగ్ ఉన్నది నానా, ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, ఈ ఎలక్షన్ మీటింగ్ లో నాకు బిజీ ఉన్నది కూడా నువ్వు పోయిరారని చెప్పి నాకు సెలవు పెట్టిండు.
పిల్లది
కొడుక ఎంత మోసము చేసినవురా కొడుక బాలరాజా.
రాజా
నా కొడుక
నా తండ్రి
దేశానికి రాజు 10 మందికి న్యాయం చెప్పేవాడు నీ తండ్రి. నీ తండ్రితో ఎన్ని అబద్ధాలు ఆడినావా కొడుక, నీకు అందుకే ఉంగరము ఇచ్చినాడు
దీనికి కూడా తెలిసిపోయిందావు. ఓ
కొడుకా.
దైవమా దైవానంతానా,
అయ్యా అందరికి బుద్ధి చెప్పే నీ తండ్రి,
దైవమా దైవానంతానా,
నీ తండ్రి ఏమి మాటలు చెప్పినావో?
దైవమా దైవానందాన
అత్తగారి పట్నం బొమ్మని చెప్పి నీకు అందుకే ఉంగరం ఇచ్చిండురా నా కొడుకు.
నా కొడుకు
కొడుకా
దైవమా దైవానందాన
అద్దు కొడుకావో బాలరాజా, అయ్యా అత్తగారి పట్నం నువ్వు పోకు,
దైవమా దైవానందాన
నా మాట విను నా కొడుకా. కొడుకా నాకు 10 మంది కొడుకులు లేరాయే,
దైవమా దైవానందాన దైవమా దైవానందాన
నాకు 10 మంది బిడ్డలు లేరు కొడుకా,
దైవమా దైవానందాన
నాకు లేక లేక ఒక్క కొడుకు
ఊరో
కొడుకా,
దైవమా దైవానందాన
అయ్యా నిన్ను చూసి బతుకుతున్నారా,
దైవమా దైవానందాన
రావంగా పోవంగా నీకేమైనా జరిగితే నేను బతకరు నా తండ్రి.
నా తండ్రి దైవమా దైవానందాన.
అయ్యయ్యో నా కొడుకా, నా తండ్రి. దేశానికి రాజు 10 మందికి న్యాయం చెప్పే నీ తండ్రికి ఎన్ని అబద్ధాలు ఆడినవో అందుకే నీకు ఉంగరం ఇచ్చిండు కొడుక. నాతో అబద్ధాలు ఆడినట్టు తండ్రితో అబద్ధాలు ఆడితే నీకు ఉంగరం ఇచ్చిండు కానీ అత్తగారి పట్నం పోతంటున్నావు కానీ అద్దు కొడుక. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, పొమ్మని నీకు సెలవు పెడదామన్నా నీకు తొవ్వల దారులు సెలవదీరో కొడుకా, నీకు తొవ్వల దారులు తెలవయ్యిరా,
ఓ దైవమా దైవానందాన దైవమా దైవానందాన
నువ్వు ఎట్లా పోతావురా నా కొడుకా,
నా కొడుకా దైవమా దైవానందాన
నా మాట వినురా నా కొడుకు.
ఓ దైవమా దైవానందాన.
కొడుక ఈనాటి కాలంలో అంటే ఊళ్ళు ఎక్కువ అడవి తక్కువ. ఇవాళ రోజు నాడు జీవులు బస్సులు మోటార్లు ఎన్నో తీర్లు ఉన్నాయి కొడుక. ఇవాళ పొమ్మంటే హైదరాబాద్ కూడా ఒక ఆడపిల్ల తిరిగి వస్తుంది. ఆనాటి కాలం అడవి ఎక్కువ ఊళ్ళు తక్కువ, ఎక్కడ పోదామన్నా సోపతి లేని నడిచే వాళ్ళు గారు.
అవును
ఓరి కొడక పొమ్మని సెలవు పెడదామంటే తోవలు దారులు నీకు తెలవయ్యిరా నా కొడుకు, ఏ తోవడుకుని పోతావో నీకేమవుతుందో అని చెప్పి నా భయం.
అమ్మా, కానీ ఎందుకోసం ఏడుస్తున్నావే?
అద్దు బిడ్డ.
పిచ్చిదానా, నాకేమైతుంది? ఏమైనా చిన్న పిల్లండా? ఎందుకోసం ఏడుస్తున్నావు? నేను పోయేదమనే యుద్ధమా, రణరంగమా, జీవన పోరాటమా?
తిరిగింది ఇక్కడ, తిరిగింది అక్కడ.
ఒక లడాయి కోతుండు కొడుకు, యుద్ధానికి పోతుండు నా కొడుకు, పోయిన కొడుకు లక్షల సైన్యముని చంపాలి, పోయిన నా కొడుకు తిరిగి అత్తడు రాడని చెప్పి బాధపడాలి. అత్తగారి పట్టం పోతానా కిలకిల నవ్వుతూ నీ ధర్మనోట సెలవులు పెట్టాలమ్మా. ఎందుకోసం ఏడుస్తున్నావే పిచ్చిదానా? కన్నా తల్లి ఎడవంగా నాయన పిల్లవాడు బాలరాజు ములాగుడులకి వచ్చి ముస్తాయిల బిడ్డ నా బొమ్మ చూరు మాలు దుట్టే తందనా అన్న బొట్ట బట్ట రాగుదరుగా అన్న బొమ్మ రుమాలు చుట్టే అన్న కొయ్యిలా తిరుమాను పెట్టే తందనా అన్న ఎడమ రెండుకి వేసినాడు ఎనగంధం తంబాకు గలరా తందనా. పిల్లవాడు బాలరాజు బొట్ల బొట్లలాగా బొమ్మంచి రుమాలు కొయ్యిల తిరుమాను కొడు సొనపాల్ ఎడమ రెండుకి ఏం చేసిండు ఎనగంధం తంబాకు కుడి రెండుకి వేసాడు నక్క నుండ జందండ బాక్ తలవారు భుజాన పెట్టి పిల్లవాడు నాయన వా రోజు దినమందున
బాలరాజు. బాగు బాగు. అవును.
పిల్లవాడు బాలరాజు గుర్రము కాడికి వచ్చి ఉలువ గింజే సెవులకి పడే గుర్రము తీశాడు.
ఆహా. వచ్చి
కత్తెర కళ్ళెం కళ్ళకు బురకలు తులమెత్తు నలుమందు తులమెత్తు గంజాయి పోసి గుర్రముని పట్టుకొని కన్న తల్లి వద్దకైనా రానవస్తాడా రాజు కన్న తల్లి వద్దకైనా
రానవచ్చే రారాజు కన్న తల్లి వద్దకైనా.
వస్తానున్నాడు బాలుడు కన్న తల్లి వద్దకైనా.
వస్తా ఉన్నాడే రాజు కన్న తల్లి వద్దకైనా.
అమ్మా.
రెండు అయిపోయినావు.
పులి బిడ్డ నిన్నట్టుడు కాదు, పులి బిడ్డ.
నా కొడుకు మూలవర్ల పోయి ముస్తాదుల పెట్ట దించి వస్త్రాలు కట్టుకున్నాడే నా తల్లి.
అదే ఇక్కడ మావాడు.
ఇక ఆగేటట్టు లేడు. కానీ నా బాల ఎటు పెట్టి ఇంకో గంట అయితే నా భర్త వస్తాడు.
ఇక్కడ ఆగుతాడు.
వస్తాడు.
నా భర్త వచ్చేదాకా నా కొడుకుని ఎటు పెట్టి ఆపాల.
ఆహా.
ఎందుకంటే నా కొడుకు పోతే నాకు దొరకడే నా తల్లి.
నా తల్లి.